Prasad గారు. ప్రసాద్ గారు.
Alright, here we go! And మనతో జాయిన్ అవుతున్నారు ప్రొడ్యూసర్ సాహు గారు. Yes, welcome to Eluru sir.
What is this break? Let's do the big
Okay, so మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు. మ్యూజిక్ ఆపరా? మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రొడ్యూసర్ సాహు గారు గట్టి గారు.
Thank you అండి, thank you everyone. అందరు డెఫినెట్గా సినిమా ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నాం. ఏంటి, ఎలా ఉంది సినిమా? నచ్చిందా? ఎన్నోసార్లు చూస్తున్నా అందరు? ఫస్ట్ టైమా, సెకండ్ టైమా, థర్డ్ టైమా? <laughs> ఓకే, బాగా ఎంజాయ్ చేయండి. Thank you, thank you very much అండి.
Thank you so much sir. Over to Anil గారు.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడే చెప్తారు మేనేజరు, గత 4 రోజులు కూడా ఒక్క సీటు కూడా ఖాళీ లేకుండా చూస్తారు జనాలు అని చెప్పి. Thank you Eluru ప్రేక్షకులందరికీ thank you. మళ్ళీ మళ్ళీ చూడండి సినిమా. యాక్చువల్గా పండక్కి నాకు ఇంట్లో ఉండటం కంటే ఈ 3-4 రోజులు మీతో తిరగటమే, మీ దగ్గరకు రావడం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంక్రాంతి పండగ నాకు ఇక్కడ నుంచి థియేటర్స్ లో మీ మధ్య, మన ఊర్లో మన ప్రేక్షకుల మధ్య ఉంటది. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఎలా చేశారు చిరంజీవి గారు? ఎలా చేశారా? చిరంజీవి గారి డాన్సులు, ఫైట్లు, కామెడీ, డ్రామా, ఎమోషన్ అన్ని వన్ మ్యాన్ షో ఎరగ తీశారు. దానికి మా అందరికి వెనక నుంచి ఒక హనుమంతరావు వెంకీ గారు యాడ్ అయ్యారు. సో వాళ్ళిద్దరు కలిసి యాక్ట్ చేస్తే ఎలా ఉంది? ఇద్దరు కలిసి సూపర్ గా చించేశారు. అండ్ నయనతార గారు అందరూ. వన్స్ అగైన్ ఈ సంక్రాంతి కూడా మెమరబుల్. వెస్ట్ మా ఎల్విఆర్ గారు నా ఫస్ట్ సినిమా నుంచి ఈయన డిస్ట్రిబ్యూటర్ నా అన్ని సినిమాలకి వెస్ట్ కి. సో 9 సినిమాలు, సో ఇది ఒక రికార్డ్ అనమాట. సో ఎల్విఆర్ గారు, సో ఆయన ఎప్పుడు వచ్చినా చాలా గ్రాండ్ గా మమ్మల్ని రిసీవ్ చేసుకుని బాగా చూసుకుంటారు, మా ఇంటికి వచ్చినట్టే. Thank you LVR గారు. అండ్ ఇది మా ఎస్విసి వాళ్ళ థియేటర్. నేను సక్సెస్లో ఉన్నప్పుడు నాకు నిన్న ఫోన్ చేశారు శిరీష్ గారు, దిల్ రాజు గారు బ్రదర్, మీకు తెలిసే ఉంటది, నువ్వు ఏలూరులో మన స్క్రీన్ వెళ్ళకుండా ఎంతో బాగుండదని వార్నింగ్ ఇచ్చారు.
So thank you once again ప్రేక్షకులందరికీ big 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 thank you. సినిమాని మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. Thank you, thank you so much.
అలా నాన్న కొంచెం దండం పెట్టుకోండి, ఒకసారి దండం పెట్టుకోండి.
అంటే మాకు కూడా కావాలి సార్. మీరు అలా
ఓకే.
లైట్ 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 ఆన్ చేయండి ఒకసారి, లైట్ ఆన్ చేయాలా?
లైట్ ఆన్ చేసిన తినవట్లే మరి. వీళ్ళందరినీ బయటికి వెళ్ళిపోవాలి అక్కడ. మొత్తం బయటికి వెళ్ళాలి ఇదంతా అక్కడ.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ప్రొడ్యూసర్ సాహో గారు.
Thank you అండి, thank you everyone. మా సినిమాని ఇంత ఆదరించారు. ఈ చిరంజీవి గారిని బయట వచ్చినందుకు మా డైరెక్టర్ గారికి చాలా చాలా thanks. And MVR గారు ఇంత బ్రహ్మాండంగా డిస్ట్రిబ్యూట్ చేశారు వెస్ట్లో. Thank you sir.
ఎక్కడ కేకలు, ఎక్కడ చప్పట్లు ఎక్కడ? సో మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అనిల్ గారు.
అందరికీ నమస్కారం. పండగ బాగా ఎంజాయ్ చేశారా? ఇంట్లో బాగా ఎంజాయ్ చేశారా? థియేటర్లో బాగా ఎంజాయ్ చేశారా? సో మీరందరూ ఈ సంక్రాంతికి మీ కుటుంబంతో సహా మళ్ళీ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తా ఎలా ఎంజాయ్ చేశారు, మళ్ళీ అంతే బాగా ఎంజాయ్ చేసినందుకు thank you. ఈ సినిమా చిరంజీవి గారు కెరియర్ లోనే the biggest grosser గా నిలవబోతుంది. చాలా వరకు అన్ని ఏరియాల్లో ఆయన రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఫస్ట్ వీకే ఎక్స్ట్రాడనరీ రెవెన్యూస్ తో ముందుకెళ్తుంది. అండ్ నిజంగా thanks Chiranjeevi గారు, ఇంత పెద్ద ఆపర్చునిటీ నాకు ఇచ్చారు. సో ఇగో ఏలూరు గారికి ఇవాళతో బ్రేక్ ఈవెన్ అయిపోయిందంట. సో మీకే చెప్పాలి thanks. So హ్యాపీగా ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది. హ్యాపీగా ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూనో ఈ రికార్డ్స్ చూస్తూనే ఎంజాయ్ చేయొచ్చు. కానీ నాకెందుకు ఈ పండగ మీతోనే సెలబ్రేట్ చేసుకోవాలనిపించి వచ్చా, ఉండబుద్ధి కాలే ఇంట్లో. సో మిమ్మల్ని చూస్తూ హ్యాపీగా ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు మీకు thanks చెప్దాం అనిపించింది. So once again thank you, thank you so much. ఎంత బాగా ఎన్నిసార్లు చూస్తారు సినిమా? మళ్ళీ మళ్ళీ చూస్తారా? సో మళ్ళీ మళ్ళీ చూడండి. అండ్ పండగ మీరు నిజంగా పండగ తెచ్చారు. శంకర ప్రసాద్ గారు పండగకు వచ్చారు, కానీ మీరు పండగ తెచ్చారు. సో కాబట్టి thanks మీ అందరికీ. Thank you, thank you so much.